యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? క్రీస్తు కృపలో వర్ధిల్లుతూ ఆత్మీయ జీవితంలో బలపడుతూ ఉన్నారా? ఈ రోజున మనము దేవుని యొక్క వాగ్దానాన్ని విశ్వాసంతో స్వతంత్రించుకుందాము. మీకా రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం. అందరూ కూడా వాక్యము తెరచి చూడవలసిందిగా కోరుతా ఉన్నాను. మీకా రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము 7వ వచనం. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాగ్దానం మనతో ఏమని మాట్లాడుతుందంటే, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. నిజమే, మన దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు. మనం ప్రార్థన చేయకపోతే ఆయన ఏం ఆలకిస్తాడు మన దగ్గర నుంచి? మనము లోకానుసారంగా ఏవైనా మాట్లాడామనుకోండి, అవి ఆయన ఆలకించడు. ఆయన మనం ప్రార్థన రూపంలో పరిశుద్ధ విధమైనటువంటి రీతిలో ప్రార్థన చేసినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించి తగిన జవాబులు మనకి ఆయన ఇస్తారు. మనము లోక సంబంధమైన వాటిని ప్రార్థనలో అడగటము కాదు, కానీ ఆత్మ సంబంధమైనవి ప్రభువుని అడగాలి. మొట్టమొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికే వారమై మనం ఉండాలండి. అయితే అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను. చూడండి, నేను యెహోవా కొరకు ఎదురు చూచెదను అని ఇక్కడ భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. నీవు ఎవరి కొరకు ఎదురు చూస్తున్నావు ఈ లోకంలో? దేనిని వెతుకుచున్నావు? దేనిని నీవు యోచిస్తూ ఉన్నావు? నువ్వు ఆలోచించుకో. రక్షణకర్తయగు యెహోవా, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉన్నాను అంటున్నాడు. ఆయన రక్షణకర్త అయిన కాబట్టి ఆయన కొరకు కనిపెట్టుకుంటే మనం రక్షించబడతాము. మనము ఆయన ద్వారా ప్రేమించబడుతున్నాం, ఆయన ద్వారా నిరీక్షించబడుతున్నాం, ఆయన ద్వారా ఎన్నో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు మనకి లభిస్తున్నాయి. కాబట్టి అటువంటి గొప్ప దేవుని మనం కోల్పోకూడదు. మనం ఎప్పుడు కూడా ఆయనని గట్టిగా పట్టుకుని ఎప్పుడు కూడా ఆయన వాగ్దానాలను స్వతంత్రించుకునే స్థితిలో మనం ఉండాలి. దేవుడు మనలందరినీ కూడా బహుగా హెచ్చించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమిటంటే, అంచె దినాల్లో నా ఆత్మను ప్రతి ఒక్కరిపైన కుమ్మరిస్తాను, ఏ భేదము లేకుండా ప్రతి ఒక్కరి మీదకి కూడా దేవుని అభిషేకాన్ని కుమ్మరించి పరిశుద్ధాత్మ ద్వారా నడిపించడానికి ప్రభు ఆశపడుతున్నాడు. ఇక్కడ ఏంటంటే, నా దేవుడు నా ప్రార్థనను ఆలకించును. నిజమే కాదు ప్రియులారా, మన ప్రార్థనలు ప్రభు వింటే బాగునని మనం ఆశపడుతున్నాం. అలా ఆశపడటం వలన అది నెరవేర్చబడుతుంది. ఆయన ఈ రోజున నీకు ఇస్తున్నటువంటి ఒక నిరీక్షణకరమైన మాట, ఒక ఆత్మను బలపరిచే మాట, ధైర్యాన్ని ఇచ్చే మాట ఏంటంటే, నీవు భయపడవలసిన అవసరం లేదు. దేవుడు నీతో ఏమంటున్నాడంటే, నీ ప్రార్థనను నేను ఆలకిస్తున్నాను.
కాకపోతే నీ ప్రార్థనలో నాణ్యమైనటువంటి ప్రార్థన ఉండాలి. నీ ప్రార్థన జీవితంలో ముఖ్యమైన ప్రార్థనలు నువ్వు చేయాలి. ప్రతి ప్రార్థన కూడా ఎలా ఉండాలంటే అది ఆత్మ సంబంధమైన ప్రార్థన అయి ఉండాలి. అది దీవెనకరమైన ప్రార్థన అయి ఉండాలి. అది దేవుని నామాన్ని ఘనపరిచే ప్రార్థనగా, అది విజయవంతమైన ప్రార్థనగా ఉండాలి. విజయానికి దారితీసే ప్రార్థన, నీకు ఆరోగ్యాన్ని కలుగజేసే ప్రార్థన, నీకు సమాధానం కలుగజేసే ప్రార్థన చేయాలి. నీ శత్రువుని మిత్రునిగా మార్చగలిగిన ప్రార్థన నువ్వు చేయాలి.